Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని తుళ్ళూరు విలేజ్ దగ్గర కడుతున్న దేశంలోనే 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించి చాలా మంది అప్డేట్స్ ఇవ్వమని అయితే అడుగుతున్నారు. నేను కూడా మన ఛానల్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ప్రెసెంట్ ఒక బ్లాక్ నిర్మాణం అయితే దాదాపు అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకో బ్లాక్ నిర్మాణానికి సంబంధించి ఈ స్లాబ్ వర్క్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ కి సంబంధించిన స్లాబ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇంకో ఫ్లోర్ నిర్మాణానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఎలా పనులు జరుగుతున్నాయి, అలాగే ఇక్కడ ఏమేమి రాబోతున్నాయి ఏంటా అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లో కడుతున్న దేశంలోనే 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో మీరు ఇక్కడ గ్రాఫిక్ డిజైన్ లో చూడొచ్చు. ఇది బ్లాక్ 1 కి సంబంధించిన గ్రాఫిక్ డిజైన్. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి తుళ్ళూరు మండలం. ఈ తుళ్ళూరు మండలానికి బ్యాక్ సైడ్ లోనే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఈ తుళ్ళూరు విలేజ్ కి బ్యాక్ సైడ్ లోనే N14 road అయితే వస్తుంది. ఇదే అనమాట N14 road. ఈ N14 road కి రైట్ సైడ్ వైపు E5 road ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వైపు E6 road అయితే ఉంటుంది. ఇక్కడ మీకు స్ట్రైట్ గా కనిపిస్తుంది E5 road, అంటే E5 N14 road junction అంటారు దీన్ని. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ వైపు E6 road అయితే ఉంటుంది.